ఇక కాకినాడ సిటీ MLA ద్వారంపూడి చంద్రశేఖరరెడ్డి మాట్లాడుతూ విద్యారంగంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల వలన తల్లిదండ్రులకు తమ పిల్లల చదువులు భారం తగ్గిందన్నారు. సాధారణ తరగతి కుటుంబాలకు చెందిన తల్లిదండ్రులు తమ పిల్లలకు కొనివ్వలేని ట్యాబ్లను నేడు సీఎం పుట్టినరోజు సందర్భంగా ఉచితంగా పంపిణీ చేస్తున్నారన్నారు. మ‌న‌బడి నాడు-నేడు ద్వారా పాఠశాలలో మౌలిక వసతులు కల్పించారని, జగనన్న గోరుముద్ద ద్వారా పోషకాలతో కూడిన ఆహారాన్ని విద్యార్థులకు అందిస్తున్నారన్నారు. కాకినాడ పట్టణ ప్రజలకు ముప్పై మూడు వేల గృహాలు మంజూరు చేయడం జరిగిందని, పదివేల గృహాలు నిర్మాణ పనులు పూర్తయ్యాయని MLA తెలిపారు. కాకినాడలో వివిధ పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థులకు ట్యాబ్లను పంపిణీ చేశారు.
బ్రహ్మాండంగా చదివించాడు పిల్లలందరినీ కూడా. ఈ రోజు ఏ తల్లిదండ్రులకైనా చదువులు భారం ఉందా తల్లి? ఒకప్పుడు పిల్లలు చదివించాలంటే చాలా కష్టమైన పని. మనం బెడ్రూమ్ పిల్లలు అంటారు, మన తండ్రి ఇంటికి చదువు బయట పని చేసి ఇంటికి వచ్చే సమయానికి, నాన్న రేపు ఫీజు కట్టకపోతే మా టీచర్ గారు నన్ను స్కూల్ షూలు, జతలు, బట్టలు, అదేవిధంగా బ్రహ్మాండమైనటువంటి కిట్ బ్యాగ్, బ్యాగ్ అన్నీ ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా మీ కష్టాన్ని జగన్మోహన్ రెడ్డి ఆయన గుండెలో పెట్టుకున్నాడు. తినకూడదని పిల్లలకి వారానికి ఐదు రోజులకి బ్రహ్మాండాన్ని ఫుడ్ పెట్టి రోజు కూడా గుడ్డిచ్చే కార్యక్రమం చేస్తున్నారు. పిల్లలకి మంచి పౌష్టికాహారం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. నాడు నేడుని పెట్టి బ్రహ్మాండమైన క్లాస్ రూమ్స్ కట్టి ఈరోజు చైతన్య నారాయణ స్కూల్స్ కంటే కూడా ఈ రోజు ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పిల్లలు అదృష్టవంతులు ఈ రోజు నేను చెప్తున్నాను. ఈరోజు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.